Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అంగన్వాడీ సెంటర్లో మురిగిపోయిన గుడ్లు. సిఐటియుని బలోపేతం చేయడమే పర్సా సత్యనారాయణకు నిజమైన నివాళి. తూర్పుగోదావరి జిల్లాలో పిహెచ్సి కేంద్రం వద్ద ఆశా వర్కర్ల ధర్నా. సిపిఐను డెమోక్రసీ ప్రెస్ మీట్. హన్మకొండలో చోటు చేసుకున్న వింత సంఘటన. ఇక వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం డిపోకి చెందిన A P thirty six Z double zero six seven Dornakal నుంచి పదకొండు గంటల నలభై నిమిషాలకు ప్రయాణికులతో ఖమ్మం వెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా బస్సులో ఉన్న కేబుల్ వైర్లకు షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగాయి. దీంతో బస్సులో ఉన్న ప్రయాణికులు కిందికి దిగి పరుగులు తీశారు. అక్కడ ఉన్న స్థానికులు బకెట్లతో నీళ్లు పోసి మంటలు ఆర్పడంలో పెను ప్రమాదం తప్పింది. అక్కడే నిలిపివేసిన బస్సు.
నా పేరు రాము అండి. ఖమ్మం నుంచి డోర్నకల్కి వచ్చిన బస్సు జనాన్ని ఎక్కించుకొని బయలుదేరే టైంలో మూమెంట్లో బస్సు షార్ట్ సర్క్యూట్ అయ్యి నిప్పు అంటుకుంది. నిప్పు అంటుకుంటే పక్కన వాళ్ళ స్థానికులందరం చూసి నిప్పులు ఆర్పి మంటలను ఆర్పి స్థలానికి వచ్చినాం. సరైన భ్రమ భ్రమ ప్రమాదం తప్పింది. జనాలు జనాలు బస్సులు ఉన్న వాళ్ళు బయటికి పరుగులు తీసారు.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోయే సభా ప్రాంగణం వద్ద విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ పనులు పరిశీలన. రెండు రోజులుగా సభా ప్రాంగణం వద్ద పనులు సమీక్షిస్తున్న కేశినేని శివనాథ్ కేసరపల్లిలోని సభా ప్రాంగణం వద్ద నాయకులకి అధికారులకి శివనాథ్ సలహాలు సూచనలు. వీవీఐపీలు కూర్చునే ప్రత్యేక గ్యాలరీలు, సభా వేదిక పనులను ప్రత్యేకంగా సమీక్షించిన కేశినేని శివనాథ్ కార్యకర్తలు వచ్చిన నాయకులకి నీటి సరఫరా, పారిశుద్ధ కార్యనిర్వహణ గురించి అధికారులతో మాట్లాడిన కేశినేని ప్రోటోకాల్ ద్వారా పరంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఎదురవ్వకుండా చూడాలని పోలీసులు ఉన్నతాధికారులకి విజ్ఞప్తి. ఏపీ బీజేపీ శాసనసభ పక్ష సమావేశం ప్రారంభమైంది. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం ఆ పార్టీ ఎమ్మెల్యేలతో పురంధేశ్వరి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బీజేపీ శాసనసభ పక్ష నేత ఎంపికపై చర్చ జరగనుంది. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ ప్రజలు కూటమిపై విశ్వాసంతో మంచి విజయం అందించారు. శాసనసభ పక్షం భేటీలో మా అభిప్రాయాలు వివరిస్తాం. రేపు సీఎం ప్రమాణ స్వీకార సభకు మోడీ, అమిత్ షా రానున్నారు అని చెప్పారు.
అందించినటువంటి ఈ విజయానికి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి న్యాయం చేస్తుంది. అది ఈ భరోసా మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలిచాము. ఇవాళ ఎన్డీఏ కూటమి మీటింగ్కి వెళ్తున్నాము. అక్కడ విషయాలన్నీ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. ఈ ప్రజా విజయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సుపరిపాలన ఏ విధంగా రాష్ట్రానికి అందించాలి అనేటువంటి అంశం మీద ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ప్రమాణ స్వీకారోత్సవం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా అరేంజ్మెంట్స్ వాటన్నిటికీ సంబంధించి ఇవాళ చర్చకని చెప్పి మేమందరం కూడా ఎన్డీఏ భాగస్వాములు అయినటువంటి మేమందరం కూడా వెళ్ళడం జరుగుతుంది.
జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు మంగళవారం గురుకుల టీచర్ అభ్యర్థులు నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను గురుకుల టీచర్ అభ్యర్థులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ చేతులెత్తి దండం పెడుతూ వేడుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారికి నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించారు.
ఇది కూడా చేసుకోవచ్చు కదా. గతంలో జరిగిన తప్పులను మీరు చేస్తున్నారు, ఇప్పుడు కూడా తప్పుడమే మార్చమంటున్నాం. మాకు మేము అన్యాయం చేయమంటారు. ఎలక్షన్లో మాట మాకు జరిగిన.
మా మొర ఆలకించండి సీఎం సార్, మాకు న్యాయం చేయండి. మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. మేము అడిగే సమస్య న్యాయమైంది.
అంటే మీకు న్యాయం చేయాలి కదా అంత మొత్తానికి అంతిమంగా మీకు.
మేము అడిగేది న్యాయం.
తప్పు జరిగింది, తప్పును మాకు న్యాయం చేయాలి.
అన్యాయం జరుగుతుంది, తప్పు సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఆక్రమణను అడ్డుకున్న అధికారులు. దేవరుప్పుల మండలంలోని ధర్మపురం, కామారెడ్డిగూడెం, కడవెండి గ్రామాలలో అసంపూర్తి దశలో నిర్మితమై ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో స్థానికంగా ఉన్న గ్రామస్తులైన పేదలు ఎటువంటి అనుమతులు లేకుండా ఇండ్లలోకి ప్రవేశించగా దేవరుప్పుల మండల తహసీల్దార్ I Hussain, Palakurthi C I Mahender Reddy, Nayab tahsildar Naveen Kumar, Devaruppula మండల ఎస్ఐ చెన్నకేశవులు, వారి సిబ్బంది, హౌసింగ్ ఏఈ రమేష్లతో కలిసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమణ చేస్తున్న గ్రామస్తులైన పేదల వద్దకు వెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి అయిన తర్వాతనే అధికారుల అనుమతులతో గ్రామంలో గ్రామ సభలు నిర్వహించుకొని లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత ఇండ్ల మంజూరీ జరుగుతుందని, అప్పటి వరకు ఇండ్లను ఖాళీ చేయాలని వాళ్ళు గ్రామస్తులకు సూచించారు. వారి వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు ముల్గురి రమేష్, పులి పుంపుల భాస్కర్, చింత నిఖిల్, కాంట్రాక్టర్ యాదగిరి గ్రామస్తులు ఉన్నారు.
మీరు జెన్యూనిటీ ఉంటే మీకే వచ్చేస్తాయి. కానీ ఇట్లా గవర్నమెంట్ ఆస్తిని ఇల్లీగల్గా చాటుగా రావడం అనేది పద్ధతి కాదు కదా. చట్ట ప్రకారం నేరం అవుతుంది. అప్పుడు ఏమవుతుంది మీ పరిస్థితి? ఇబ్బందులు పాలవుతారు. ఆలోచించండి, అర్థం చేసుకొని ఈరోజు సాయంత్రం వరకు వేకెట్ చేయండి. ఓకేనా?
రికార్డ్ చేస్తాను దాని సొల్యూషన్.
కుప్పం పట్టణంలోని ఎంఆర్ రెడ్డి సర్కిల్ వద్ద గతంలో హిందూ ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు కాషాయ జెండాను ఎగురవేశారు. అప్పట్లో వైసీపీ నాయకులు కాషాయ జెండా తొలగించి వైసీపీ జెండాలను ఎగురవేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఆదివారం రాత్రి ఎన్డీఏ నాయకులు హిందూ ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు ఎంఆర్డీ సర్కిల్ వద్ద వైసీపీ జెండాను తొలగించి కాషాయ జెండా ఎగురవేశారు. ఎంఆర్డీ సర్కిల్కు ఛత్రపతి శివాజీ సర్కిల్గా పేరు మార్చారు.
దేవా కొద్దిగా, దేవా కొద్దిగా.
గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో ఈరోజు తెలంగాణ గోదావరిఖని లోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి చాంద్ పాషా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో టీజీఎల్బీకేఎస్ అధ్యక్షులు టి శ్రీనివాస్ మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం గాని కార్మిక వర్గానికి ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. బొగ్గు ఆధారిత పరిశ్రమలు నెలకొల్పోతున్నామని, తద్వారా కోల్ బెల్ట్ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తున్నామని, కొత్తగా భూగర్భ పనులు ఏర్పాటు చేస్తామని అనేక హామీలు ఇచ్చి విస్మరించిందని అన్నారు. ఫలితంగా ప్రజలు కానీ కార్మికులు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. గతం నుంచి పెండింగ్లో ఉన్న కార్మిక వర్గానికి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక వర్గానికి వాగ్దానం చేసిందని, ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయింది. సింగరేణిలో కూడా ఎన్నికలు జరిగి ప్రాతినిధ్య గుర్తింపు సంఘాలుగా ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీలు సింగరేణిలో కొనసాగుతున్నాయని అన్నారు.
ప్రధానంగా ఆనాడు బొగ్గు ఆధారిత పరిశ్రమలు నెలకొల్పుతానని చెప్పింది. అదేవిధంగా IT మినహాయింపిస్తానని చెప్పింది సింగరేణి కార్మికులకు. అదేవిధంగా పేర్ల మార్పు ఏదైతుందో అది పెద్ద సమస్యగా ఉంది, వాటిని మారుస్తానని చెప్పింది. హౌసింగ్ లోను, హౌసింగ్ అదేవిధంగా ప్లాట్స్ కూడా అందరి కార్మికులు ఇవ్వాలనేటువంటి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు ప్రధానంగా సింగరేణి బతుకు భవిష్యత్తు ఏదైతుందో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ తగ్గినాయి, ఓపెన్ కాస్ట్లు పెరిగినాయి, వందల గంటలుగా మారు మారుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవేవి కూడా పరిష్కరించలేదు. అందుకే ఈ పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అదేవిధంగా కార్మిక వర్గ సమస్యలు పరిష్కరించలేదు కనుక వాళ్ళ అనుబంధ యూనియన్ కూడా ఇవాళ లేకుండా పోయినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే మేము ఇప్పుడు కోరేటువంటిది, కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎన్నికల సందర్భంగా కొన్ని హామీలు ఇచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తానని ప్రకటించింది కనుక మేము కోరేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సింగరేణి మీద దృష్టి సారించి ఈ గత సమస్యలు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రికగ్నైజ్డ్ రిప్రజెంటేటివ్ యూనియన్లుగా ఉన్నటువంటి ఏఐటీసీ, అదేవిధంగా ఐఎన్టీయూసీ రెండు యూనియన్లు కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఒక రకంగా భాగస్వాములుగా ఉన్నాయి. కనుక కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు అటు ప్రభుత్వం కానీ ట్రేడ్ యూనియన్లు కానీ వాళ్ళు తక్షణం పరిష్కారాన్ని పూనుకోవాలనేటువంటిది మేము ఐఎఫ్టీగా వాళ్ళని కోరుతా ఉన్నాం. అట్లా లేనట్టయితే తిరిగి బీఆర్ఎస్ గవర్నమెంట్ అమలు చేయనటువంటి అంశాల మీద తిరిగి గోదావరిలో బుగ్గని కార్మిక సంఘం ఐఎఫ్టీగా తిరిగి ఆందోళన కార్యక్రమాలు చేపడతామనేటువంటిది కార్మిక వర్గాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని తక్షణం జోక్యం చేసుకొని సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
అనాథ కుటుంబానికి సహాయం చేసిన ఎన్ఆర్ఐలు. ఇక వివరాల్లోకి వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లుపల్లి గ్రామంలో అనాథ కుటుంబానికి గల్ఫ్ కార్మికులు పదమూడు మంది తలా వెయ్యి రూపాయలు వేసుకొని పదమూడు వేల చొప్పున ఆర్థిక సహాయం చేశారు. అలాగే రైస్ బ్యాగ్ కూడా అందజేశారు. ఈ సందర్భంగా సాయం పొందిన వారు మాట్లాడుతూ ఇంతవరకు కూడా స్థానిక నాయకులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ వంటి వారు ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదు. తన కుటుంబం దిక్కుతోచని స్థితిలో ఉందని అన్నారు. ఇలాంటి స్థితిలో ఉన్న తనకు ఇందిరమ్మ ఇళ్ల ద్వారా ఒక ఇల్లు కావాలని ప్రభుత్వ అధికారులను కోరారు అని అన్నారు.
ఇద్దరు శారీరక వికలాంగులు. అయితే మానసిక వికలాంగులైన మా ఇంటికి పెద్ద దిక్కైన మా కుమ్ములక్ష్మి అక్క చనిపోయి రెండు రెండు నెలలు గడుస్తుంది. పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. గల్ గల్ఫ్ కార్మికులు నాకు ఆర్థిక సాయం చేశారు. వాళ్ళ దాతలుగా నా కుటుంబం గురించి ఆలోచన చేసి చాలా సంతోషకరంగా నాకు ఈ యొక్క పదమూడు మంది పదమూడు వేల రూపాయలు సహాయం చేశారు. తలో వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున వాళ్ళు గల్ఫ్ కార్మికులు వేసుకొని నాకు ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా ఇంతవరకు కూడా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ కూడా ఇంతవరకు కూడా ఆర్థిక సహాయం కూడా చేయలేదు. స్థానిక నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఏది కూడా ఆర్థిక సహాయం అందలేదు. నా కుటుంబానికి చాలా ఇబ్బంది ఉంది. ఇద్దరికి మానసిక లోపం చాలా ఒత్తిడి అవుతుంది. వాళ్ళిద్దరికి మతిస్థితం అనేది సరిగ్గా లేదు, మతిస్థితం కోల్పోయారు.
వారిని హాస్పిటల్ నెల నెలకు హాస్పిటల్ తీసుకెళ్తూ ట్రీట్మెంట్ చేపియాలి, ట్యాబ్లెట్స్ వాడాలి. దయచేసి నా కుటుంబాన్ని ఆదుకోగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాను, ప్రభుత్వ నాయకుల్ని వేడుకుంటున్నాను. అదేవిధంగా గ్రామస్తులు, గ్రామ కార్మికులు నాకు ఆర్థిక సహాయం చేసినందుకు ధన్యవాదాలు. నా యొక్క కృతజ్ఞతలు.
అంగన్వాడీ సెంటర్లో మురిగిపోయిన గుడ్లు మొన్న కొమ్రవెల్లి, నిన్న మహబూబాబాద్ నగరంలోని అప్పనపల్లి, ఇందిరా ఏనుగొండ, ఇవాళ కొత్తపేటలో మహబూబాబాద్ బయ్యారం మండలంలో కొత్తపేట గ్రామ పంచాయతీలో అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు తల్లులకు ఇచ్చే కోడిగుడ్లు మురిగిపోయి దుర్వాసన వస్తున్నాయి. ఆ గుడ్లు తిని వాంతులు చేసుకుంటున్న గర్భిణీలు మరియు తల్లులు.
అది కూడా అది కూడా అన్నీ.
జగిత్యాల పట్నం హుస్నాబాద్లో పన్నెండు గుంటల గాను నకిలీ పత్రాలు సృష్టించి నిందితులు కబ్జా భూమిని విక్రయించగా వచ్చిన డబ్బులను సమానంగా పంచుకునేందుకు ఒప్పందం. బాధితురాలు కీర్తి విజయలక్ష్మి ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చిన భారీ కుంభకోణం. ఇప్పటికే దీర్ఘకాలిక సెలవుల్లో వెళ్లిన municipal commissioner Anil Babu municipal commissioner Anil Babu మరో నిందితుడు ఇమ్రాన్ పరారీలో ఉన్నట్లు పేర్కొన్న పోలీసులు నిందితులపై four nought nine, four twenty, four sixty seven, four seventy one, four sixty eight, one twenty B I P C కింద కేసులు నమోదు చేస్తానని చెప్పారు. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో వేదికపై తనకు వేసిన ప్రత్యేక కుర్చీని కాదని అందరితో సమానంగా తన కుర్చీని మార్పించుకున్న నారా చంద్రబాబు నాయుడు.
ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కక్ష రాజకీయాలు కాదు మనకు కావాల్సింది, అలాగని తప్పు చేసిన వారిని క్షమిస్తే వదిలేది అది అలవాటుగా మారుతుందని అన్నారు.
పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రావణి పాల్గొని సఫిల్గూడ చెరువులో public toilets, lights, fast food సుందరీకరణ చేపట్టాలని కోరడం జరిగింది. హెచ్ఎం హెచ్ఎండిఏ జాయింట్ కలెక్టర్ శ్రీమతి అమ్రపాల్ని, డిప్యూటీ మేయర్ మోతేశ్రీ లలితారెడ్డిని చెరువు పనులను పరిశీలించడానికి రావాల్సిందిగా కోరడం జరిగింది. అంతేకాకుండా వర్షాకాలంలో ప్రజలు నాలాలు పొంగి ఇబ్బంది పడకుండా వెంటనే నాలాలో పూడిక తీత పనులు చేపట్టాలని వారు చెప్పడం జరిగింది.
హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎండిఏ దాంట్లో కొంత మెయింటెనెన్స్ మనం కుదరతే కాదు, మనం జిహెచ్ఎంసీ మన ఎఫ్టీసీస్ తో తీస్తున్నాము. పార్క్ అవన్నీ కూడా జిమ్ ఎక్విప్మెంట్ అవన్నీ మనం పెడుతున్నాము. But the rest of the maintenance is completely under H M D A. మనం ఇమీడియట్ తీసుకోవాల్సిన పని నాలా డీసిల్టింగ్. మిగతా I don't want to dump right away. అది లేక్ ఇదేమో general desilting of nalas in H M D A. I included the same thing in that as well.
ఇప్పుడు అది మరి వెనక్కి తీసుకుని హెచ్ఎం జిహెచ్ఎంసీకి మార్చేనా?
ఉంచండి మేడం, అది డీసిల్టింగ్ మీరు ఒకటి నోట్ చేసుకోండి.
శవాన్ని బయటకు తీద్దామని అనుకుని దగ్గరకు వచ్చిన పోలీసులకు షాక్. రెడ్డిపురం కోవెలకుంటలో ఒక వ్యక్తి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉన్నాడు. అది గమనించిన స్థానికులు కొయ్యి కేయూ పోలీసులకు నూట ఎనిమిది సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని బయటికి లాగి చూస్తే బతికే ఉన్న వ్యక్తి. అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. పది రోజుల నుండి గ్రానైట్ క్వారీలో పన్నెండు గంటల సేపు ఎండకు పనిచేసి తట్టుకోలేక నీటిలో సేద తీరడానికి వచ్చారని పోలీసులకు తెలిపాడు.
ఏయ్ లే, ఏం మంచిది.
నీ అవ్వ నువ్వు.
మంచిగా అన్నాడు.
వా-
నడు నడు బయట. నీకు
జీవితం.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాడ, ముసలిస్తాడు చచ్చిన బతికినాడ.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగరా తాగరా, ఆడు
నీకు దీనికి వన్ జీరో ఎయిట్ నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు ఎందుకు పన్నావు అలా?
పడతావు మళ్ళీ, ఆడు పడతావు మన తాగిండు తాగిండు మందాయిండు మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్, ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్.
ఆ, మరి ఎందుకు పండుకున్నావు అలా?
పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏంది ఏమంటావు?
ఏం చేసావు
పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి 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 కట్టుడు
గ్రానైట్ గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాయ పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర ఎవరి దగ్గర
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికే నేను దారి పాకుండా నేను పట్టుకున్నా సార్.
అంతేనా?
ఏడ పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని నేను
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం.
సిఐటియు సంఘాన్ని బలోపేతం చేయడమే కార్మికోద్యమ నేత తెలంగాణ సాయుధ పోరాట యోధుడు పస సత్యనారాయణకు మనం ఇచ్చే ఘనమైన నివాళి అని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎంఏ గఫూర్ అన్నారు. సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆ కార్మిక కర్షక భవన్ నందు సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన పర్స సత్యనారాయణ శత జయంతి సభ జరిగింది. ఈ సందర్భంగా గఫూర్ మాట్లాడుతూ పర్స సత్యనారాయణ, నండూరి ప్రసాదరావు ఇద్దరు కలిసి నిర్మించిన సంఘమే సిఐటియు అని తెలియజేశారు. నిర్మాణం కోసం చాలా కాలం వారు కృషి చేశారని తెలియజేశారు. పస సత్యనారాయణ గుంటూరు జిల్లా కంబంపాడు గ్రామంలో జన్మించాడని, ఆయన వృత్తి కోసం సింగరేణి బొగ్గు గనుల దగ్గరికి వెళ్లడం జరిగిందని, అక్కడ పనిచేస్తూనే సింగరేణి కాలరీస్లో కార్మిక సంఘాన్ని ఎంతో కష్టపడి నిర్మించడం జరిగిందని తెలిపారు.
కావాలా, ప్రజాస్వామ్యం కావాలా? అప్పుడు నిజాంలు మాత్రమే నిజాం ప్రభుత్వం, మిగతా అంతా బ్రిటిష్ ప్రభుత్వం.
ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ స్వతంత్ర ప్రభుత్వం, అక్కడేమో నిజాం ప్రభుత్వం. అక్కడ ఎలాంటి ప్రాథమిక హక్కులు ఉండేట్టు కాదు. ఈయన కార్మిక సంఘాల్లో పనిచేస్తూనే తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ విముక్తి కోసం ఆంధ్ర మహాసభ తరఫున ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఇతను కార్మిక సంఘంలో చురుగ్గా ఉన్నాడు. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ఆందోళనలో పాల్గొంటున్నాడు. ఇతను చాలా డేంజర్ వ్యక్తి అని రిపోర్ట్ పోయిన తర్వాత ఈయన అరెస్ట్ చేయడం, చిత్రహింసల పాలు చేయడం, జైల్లో పెట్టడం అన్నీ జరిగాయి. జైల్లో ఉన్న చిత్రహింసల పాలైనా తల ఒగ్గలే, తల వంచలే. నేనేం తప్పు చేయలేదు, నేను కార్మిక సంఘాల్లో పనిచేస్తున్నా, కార్మికులకు న్యాయం కావాలని ఆందోళన చేస్తున్నాం మేము. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను తిరుగుబాటు చేయడం లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన చేస్తున్నారు. ఆ ప్రజలతో మాకు సంబంధాలు ఉన్నాయి తప్ప అంతకుమించి మేమేదో సాయుధ పోరాటం తుపాకులు తీసుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చేయడం లేదు అని అదే స్టాండ్ మీద నిలబడినాడు. ఆ రకంగా ఎన్ని నిర్బంధాలు వచ్చినా నిలదొక్కుని ఆయన తెలంగాణ ప్రజా ఉద్యమానికి మద్దతుగా, అట్లాగే సింగరేణి కార్మిక ఉద్యమానికి మద్దతుగా ఆయన నిలబడినాడు. ఆయన ఎన్కౌంటర్ చేస్తారని కూడా అనుకున్నారు. ఎన్కౌంటర్ అంటే ఏమిటి? ఎన్కౌంటర్ అంటే తీసుకుపోయి కాల్ చేయడం. ఇక విచారణ విచారణ ఏముండదు, కోర్టు గీర్టు ఏముండదు, తీసుకుపోయి కాల్ చేయడాన్ని ఎన్కౌంటర్ అంటారు. ఒకానొక దశలో ఈయన ఎన్కౌంటర్ చేస్తారు అనేది కూడా.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.